Jagtial పెద్ద చెరువు నిజామాబాద్ రోడ్డాం దగ్గర శిఖం భూమిలో మొరం పోసి చదును చేసి ఆక్రమించడానికి ప్రయత్నిస్తున్నారని, అక్కడ మొరం పోయడం వల్ల Jagtial పెద్ద చెరువులో ఎస్ఆర్ఎస్పీ కెనాల్ ద్వారా వచ్చే నీరు చేరడానికి వీలు కాదని, దాని ద్వారా చెరువు ఎండిపోయే పరిస్థితి ఏర్పడుతుందని, ఈ చెరువుపై తాము 500 కుటుంబాలు మత్స్య కార్మికుల జీవనోపాధి గడుపుతున్నామని, ఈ విషయమై నిర్మాణానికి ఇచ్చిన అనుమతులను వెంటనే రద్దు చేసి గంగాపుత్ర మత్స్యకారులకు న్యాయం చేయాలని కోరుతూ శుక్రవారం కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలిపి అనంతరం కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు గంగాపుత్ర సంఘం వారు.
రైట్ అన్న.
ఈరోజు గంగపుత్ర సంఘం వాయినగర్ పురాన్పేట్ బోయివాడ సంబంధించిన గంగపుత్రులందరం మాకు గల కళ్ళబెల్లి చెరువులో వాటర్ వచ్చే నీళ్ళు వచ్చే దగ్గర సెల్ టవర్ను, ఎయిర్టెల్ సెల్ టవర్ను నిర్మిస్తున్నారు. అటు నిర్మాణము వద్దు అని మేము ఈ గారికి దరఖాస్తు పెడితే ఈ గారు అక్కడ నిర్మించరాదని మాకు సర్టిఫికేట్ ఇచ్చిండు. మళ్ళీ వాళ్ళు ఎవరైతే ఎయిర్టెల్ టవర్ నిర్మించడానికి తలిసినారో వారికి కూడా నిర్మించుకోవచ్చు అని ఇచ్చినారు. దాన్ని వెంటనే రద్దు చేయాలని మేము గంగపుత్ర సంఘం నుంచి కోరుచున్నాం.
ఈరోజు గంగపుత్ర సంఘం వాణినగర్ బీడ్బార్ నుంచి వెళ్ళి ధర్నాకు రావడం జరిగింది. ఏదైతే కళ్ళపల్లి చెరువు మా వేయడానికి కొరకు మున్సిపల్ నుంచి వెళ్ళి పర్మిషన్ ఇస్తూ ఏఈ గారు మున్సిపల్ నుంచి వెళ్ళి పర్మిషన్ ఇచ్చిండు మన కమిషనర్ గారు, మరియు ఇరిగేషన్ ఈఈ గారు కూడా దానికి ఏదైతే మాకేమో ఎఫ్టెల్లో ఉన్నదని మాకు సర్టిఫికెట్ ఇచ్చిండు. మళ్ళీ తర్వాత వాళ్ళకు కూడా మున్సిపల్ నుంచి వెళ్ళి పర్మిషన్ ఏఈ గారు పర్మిషన్ ఏ రకంగా ఇచ్చిండో ఇవాళ మరి వీళ్ళందరూ కలిసి కుమ్మక్కై దానికి మరి డబ్బులు ఎన్ని డబ్బులు తీసుకొని ఆ భూముల కబ్జాదారులకు మరి పర్మిషన్ ఇచ్చిర్రో, ఆ పర్మిషన్ ఇచ్చినందుకు ఇవాళ మా ఏదైతే పంచాయతీ ఈ ఉన్నాడో ఆ ఈ గారు మన దగ్గరికి వచ్చి మాకు సమాధానం చెప్పాలని ఖచ్చితంగా కోరుతున్నాం. అదేవిధంగా గతంలో ఇప్పటికీ మున్సిపల్ కమిషనర్ వెళ్ళిపోయిండు, సర్టిఫికెట్ ఇచ్చి దొంగతనంగా సర్టిఫికెట్ ఇచ్చి మున్సిపల్ కమిషనర్ వెళ్ళిపోయిండు. ఆ కమిషనర్ కూడా దానికి బాధ్యత వహించి ఆయన సస్పెండ్ చేయించాలని ఖచ్చితంగా కోరుతున్నాం. ఇదే విధంగా మా కళ్ళ చెరువులలో కబ్జాలు చేసినట్టయితే ఏదైతే సెల్ టవరే కాదు, ఇవాళ సెల్ టవర్కి పర్మిషన్ ఇస్తే మరి కబ్జా కట్టి మళ్ళీ ఇక ముందు కూడా ఇండ్లకు కూడా పర్మిషన్ ఇస్తారు. ఇదే విధంగా ఈ పర్మిషన్ ఇవ్వకుండా ఈ పర్మిషన్ రద్దు చేయాలని ప్రత్యక్షంగా కోరుతున్నాం. ఏదైతే మనకు కలెక్టర్ గారు మాకు ఖచ్చితమైన హామీ ఇవ్వాలి. మేము ఇవాళ ఈ కలెక్టర్ గారు వచ్చి మాకు హామీ ఇచ్చేదాకా కూడా ఇడికెళ్ళి జరిగేది లేదని.
కొంతమంది భూ కబ్జాదారులు మొరం పోసుకుంటూ మేము ఆపడం జరిగింది. ఆపడం జరిగిన తర్వాత ఇరిగేషన్ అధికారులకు ఫిర్యాదు చేయంగా ఫిర్యాదు చేసిన తర్వాత మొరం దించిండ్రు. మొరం దించిన వెంటనే మాకు కలెక్టర్ కూడా లెటర్ ఇచ్చినాం. కలెక్టర్ లెటర్ ఇచ్చిన తర్వాత కానీ మళ్ళీ ఆ పట్టాదారులకు ఎయిర్టెల్ టవర్ల వాళ్లకు ఆ పట్టణం వాళ్ళకు ఏం అమౌంట్ తీసుకోనో ఏం తీసుకోనో ఆ మున్సిపల్ శాఖ ద్వారా వాళ్ళు మాకు మళ్ళీ టవరు ఏర్పాటు చేసుకునే సర్టిఫికెట్ వాళ్ళకు జారీ చేసినారు. కమిషనరును మళ్ళీ ఇరిగేషన్ అధికారులు ఈ గారు వాళ్ళకు జారీ చేసిండ్రు. అది వెంటనే ఆ సర్టిఫికెట్ను రద్దు చేయాలి. ఆ కన్స్ట్రక్షన్ ఏదైతే ఉన్నదో ఆ Jagityal ఆ చెరులో ఆ టవర్ వేసినట్టయితే రేడియేషన్ ద్వారా వారి చేపలు చనిపోతాయి. ఆ రాను రాను ఆ చెరులో అయితే ఏదైతుందో అది మొత్తం కబ్జా గురవుతుంది. ఆ సెల్ టవర్ తోటి ఆ ఏరియా మొత్తం కన్స్ట్రక్షన్ తోటి అది మొత్తం డెవలప్ అదే అయిపోతుంది. కానీ ఏ గవర్నమెంట్ చూసినా చెరువు నింపాలే అంటుంది, కానీ చెరువు కబ్జా చేయాలని ఏ ప్రభుత్వం అంటలేదు. కానీ ఈ భూ కబ్జాదారులు, మా ఇరిగేషన్ అధికారులు, ఇక్కడ మున్సిపల్ సంబంధించిన శాఖ వాళ్ళు వారు అంతా ఏవాటి పర్మిషన్
ఎయిర్టెల్తో కుమ్మకాయలు.
ఇచ్చి వాళ్ళన్నీ అక్రమ కట్టడాలకు వాళ్ళకి పర్మిషన్ ఇస్తున్నారు. 3 సార్లు పదే పదే సార్లు మేము కలెక్టర్కు వినియోగించినా కానీ ఎలాంటి మనం పట్టించుకోలేదు. ఇరిగేషన్ అధికారులు పట్టించుకోలేరు. మాకు తగు చర్యలు తీసి వెంటనే అది ఎక్కడైతే నాలా ఉందో ఆ నాలా కబ్జా గురి అవుతూ ఆ ఎస్ఆర్ఎస్పి నీళ్ళు కెనాల్ నుంచి వచ్చే వాటర్ కూడా దానికి అడ్డుకట్ట వేసి వాళ్ళు రాకుండా వాటర్ నుంచి కబ్జా చేస్తున్నారు. ఇట్టి చుట్టూ పట్టణాలలో కూడా మా చెరువులు ఉన్నాయి. ఆ చెరువులో కూడా అదే విధంగా కబ్జా జరుగుతుంది. ఏ అధికారి కూడా కనీసం చూడటానికి కూడా వచ్చే అధికారం కూడా లేకుండా పోయింది. ఇరిగేషన్ అధికారులు ఏమాత్రం పట్టించుకోకుండా అక్రమాలకు డబ్బుకు కక్కుర్తి పడి వాళ్ళకు ఇరిగేషన్ మాకొక సర్టిఫికేట్ ఇచ్చు, వాళ్ళకు పర్మిషన్కు ఎయిర్టెల్ టవర్ కట్టుకోమని వాళ్ళకు సర్టిఫికేట్ ఇచ్చి మమ్మల్ని అన్యాయం చేస్తారు.
Jagityal ఇరిగేషన్ ఉన్నదా లేదా అసలు?
గంగపుత్రులకు మాకు పుట్టగొట్టి చేసి లాస్ట్కు చివర్లకు మాకు ఎలాంటి చేపలు పట్టుకోకుండా అది చనిపోతాయి కూడా ఆ రేడియేషన్ చేయబట్టి వెంటనే దాన్ని.